ఓం నమో వెంకటేశాయ. మేము మే నెల 22 మేము తిరుమల యాత్ర చేసుకున్నాము. 3 రాత్రులు 4 రోజులు మేము కొండ మీదే ఉన్నాము. చాలా రద్దీ అయితే ఉంది. మాకు అన్ని ఏర్పాట్లు ముందుగా చేసుకోవడం వల్ల హ్యాపీగా దర్శనం జరిగిపోయింది. ఉదయాన్నే మేము పుష్కరంలో స్నానం చేసి ఆ వరాహస్వామిని దర్శించుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా మొత్తం వీడియో అంతా చూడండి. ఈ వీడియోలో మీకు కొండ కింద నుంచి తిరుమలకు బస్సు ప్రయాణం మొదలు, అదేవిధంగా దర్శన వివరాలు, లక్కీ డిప్ వివరాలు మరియు గదుల రిజిస్ట్రేషను, అదేవిధంగా ఎన్ని రకాల దర్శనాలు ఉన్నాయి, ఆ దర్శనాలు ఎలా పొందాలి, అలాగే వెంగమాంబలోని ఉచిత భోజనం, తక్కువ ధరకు టిఫిన్ ఎక్కడ లభిస్తుంది, ఇలా మొత్తం అన్ని విషయాలు కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సార్.
ఆ విధంగా గతాన్ అస్మాన్ శోచిష్యతి. స్త్రీ పురుషులు, బాలురు, పెద్దలు అందరూ కూడా వచ్చేసినటువంటి అయోధ్య నగరాన్ని విడిచినటువంటి మన గురించి వాళ్ళందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ పక్షులు మృగములు ఏ విధంగా అయితే అరుస్తూ ఉన్నాయో అదే విధంగా అయోధ్య నగరంలో కూడా అందరూ ఆ విధంగా శోకిస్తూ ఉంటారు. మన గురించే
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు తిరుపతి నుండి తిరుమలకు బస్సు ప్రయాణం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఏసీ బస్సు పెద్దలకి 110 రూపాయలు, చిన్నపిల్లలకి 90 రూపాయలు. అదేవిధంగా ఆర్డినరీ బస్సు పెద్దలకి 90 రూపాయలు, చిన్నపిల్లలకి 50 రూపాయలు అండి. దారి మొత్తం మంచి మంచి కొండలు చెట్లతోటి ఎంతో అందంగా ఆనందదాయకంగా ప్రయాణం ఉంటుంది. తిరుమలకు చేరుకోవడానికి అప్రాక్సిమేట్గా 60 మినిట్స్ పడుతుంది. చేరుకున్న తర్వాత మీకు ఇక్కడ లోకల్ ప్రదేశాలు చూడటానికి పాపనాశనం, శిలాతోరణం, మరియు ఆకాశగంగా ఇటువంటి ప్లేస్కి కూడా మీకు బస్సు సదుపాయం కలదు. 120 రూపాయలు తీసుకుంటారు ఒక్కొక్కరికి. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. మీకు కాళహస్తి, వేలూరు, బెంగళూరు వంటి సుదూర ప్రాంతాలకి కూడా ఇక్కడ బస్సు సదుపాయం కలదు. మరిన్ని వివరాలకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఇప్పుడు దర్శనం వివరాలు తెలుసుకుందాం. కొండ మీద తిరుమలలో ఆర్జిత సేవ లక్కీ డిప్ మీకు సిఆర్ఓ ఆఫీస్లో వేస్తారండి. ఉదయం 11 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ లక్కీ డిప్ ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అవ్వాలి. సాయంత్రం 5 నుంచి 6 గంటల మధ్యలో మీకు లక్కీ డ్రా తీస్తారు. మీకు మెసేజ్ వచ్చినట్లయితే మీరు ఆ మెసేజ్ పట్టుకుని వెళ్ళి టికెట్ పొందవలసి ఉంటుంది. అక్కడ మీకు డిస్ప్లే చేస్తారు. ఆ విధంగా చేసుకోవాలి. 3 నెలల ముందు అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీకు ఆన్లైన్లో 300 రూపాయలు ప్రత్యేక దర్శనం మరియు ఆర్జిత సేవలు, కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్లు పొందినవారు ఈ విధంగా సుప్రభాతం నుంచి దర్శనాలకి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా ఆర్జిత సేవలు, సుప్రభాతం, అర్చన, తోమాల సేవ మీకు లక్కీ డిప్ ద్వారా పొందగలరు. మేము ఊంజల్ సేవ చేసుకున్నాము. దర్శనం పావుగంటల బాగా జరిగిపోయింది. మీకు అప్పటికప్పుడు దర్శన టికెట్లు కావాలంటే ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ప్రయాణం చేస్తే మీకు టికెట్లు పొందగలరు. అదేవిధంగా ఫ్రీ దర్శనం, కాలినడకన దర్శన టికెట్లు కొండ కిందనే వేస్తారు మీకు టైం స్లాట్ ప్రకారం. అదేవిధంగా ఆన్లైన్లో వృద్ధులకు, దివ్యాంగులకు కూడా మీకు ఆన్లైన్లో మీరు ఫ్రీగా టికెట్ పొందవచ్చు. ఇప్పుడు కొండ మీద భోజనం, టిఫిన్ గురించి చూద్దాము. మీకు సర్కిల్ వద్ద ఆ లేపాక్షి పక్కన మీకు తక్కువ ధరకే టిఫిన్ లభిస్తుంది. అదేవిధంగా వెంగమాంబలోని అందరికీ తెలిసిందే, మధ్యాహ్నం రాత్రి భోజనం ఉచితంగా వడ్డిస్తారు. అదేవిధంగా మీకు ఉదయం మీకు టిఫిన్ కూడా లభిస్తుంది. పొంగలి, ఉప్మా మీకు పెడతారు. ఇక మీరు చూస్తున్నారు కదా, మేము వెళ్ళాము. అన్నప్రసాదాలను వృధా చేయకండి. ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకోండి. శ్రీవారి భక్తులు ఈ అన్నప్రసాదాన్ని మీకు పంపిణీ చేస్తారు. ఓం నమో వెంకటేశాయ. అదేవిధంగా మీరు విరాళాలు ఇవ్వదలసిన వాళ్ళు ఇక్కడ మీరు విరాళాలు ఇచ్చి రసీదు పొందవచ్చు. అక్కడి చోట్ల కూడా మీకు ఫ్రీగా కూడా అన్నప్రసాదం పంపిణీ చేస్తారు.
ఓం నమో వెంకటేశాయ.